కక్షిదారులకు సత్వర న్యాయం అందించాలనే ఉద్దేశంతో లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నట్లు జగిత్యాల జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి జి నీలిమ అన్నారు. జిల్లా కోర్టులో న్యాయ సేవా సాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి నీలిమ మాట్లాడుతూ రాజీ మార్గమే రాజమార్గమని, జాతీయ లోక్ అదాలత్ ద్వారా సత్వర న్యాయం దొరుకుతుందని తెలిపారు. లోక్ అదాలత్ల వల్ల పెండింగ్ కేసులు తగ్గుతాయని చెప్పారు. లోక్ అదాలత్ ద్వారా సమయం, డబ్బులు ఆదా అవుతాయని, దీని ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుందని చెప్పారు.
Bar president bar association Jagtial. ఈ రోజున యావత్ తెలంగాణ వాస్తవంగా తెలంగాణ వాస్తవంగా పెట్టినటువంటి లోకాలత్లో భాగంగా ఈరోజు మా జిల్లా ప్రధాన న్యాయస్థానంలో కూడా లోకాలత్లో ఎన్నో కేసులు సాల్వ్ చేయడం జరిగింది. మరి సెటిల్మెంట్ చేయడం జరిగింది.
ఈరోజు జాతీయ లోక్ అదాలత్ జరుగుతుందండి. ఇది ఈ సంవత్సరానికి చివర జాతీయ లోక్ అదాలత్. ఇప్పటి వరకు రెండు వేల తొమ్మిది వందల ఇరవై క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్, అలాగే యాక్సిడెంట్ ఓపీ కేసెస్ కూడా పరిష్కారం అయ్యాయండి. ఈసారి విశేష స్పందన లభించి ప్రజల నుంచి చాలా ఎక్కువ కేసెస్ డిస్పోజ్ ఆఫ్ అయినట్టే పెండింగ్ కేసెస్ నుంచి ప్రజలంతా కూడా ఈ జాతీయ లోక్ అదాలత్ అనేది రెండు నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటుందండి కోర్టు ప్రెమిసెస్లో. దాన్ని మంచి అవకాశంగా భావించి ప్రజలందరూ ఏవైనా క్రిమినల్ కేసెస్ కాంపౌండబుల్ చేసుకునేవి ఏవైనా ఉంటే చేసుకొని త్వరితగతిన న్యాయాన్ని పొందుతారని చెప్పి ఆశిస్తున్నాను.